Telugu Desam పార్టీకి సంబంధించిన చెత్త, పరమ చెత్త సోషల్ మీడియా, తర్వాత వాళ్ళకి సంబంధించిన ABN, TV5, Maha TV ఏందో జరిగిపోతుంది రాష్ట్రంలో అన్నట్లు హడావుడి చేస్తున్నారు. ఊర్ల పెళ్లికి కుక్కలు హడావుడి చేసినట్లు ఈ టీవీలు వాళ్ళ పేపర్లు హడావుడి చేస్తూ ఉన్నాయి. కాబట్టి నేను నాలుగు మాటలు మీ ద్వారా ప్రజలకు తెలపాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావటం జరిగింది. 2019లో తెలుగుదేశం పార్టీ 23 సీట్లకు పరిమితమైంది. 2024లో ముసలోనికి ఆ 20 పక్కకు తీసేస్తే ముసలోనికి ఆ ముందరి 3 మిగులుతాయి అనేది నా ఉద్దేశం. తర్వాత ఈ రాష్ట్రంలో అనేక కులాలు, మతాలు, ప్రాంతాలకు సమానమైన ప్రాతినిధ్యాన్ని కల్పించాలా, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలలో ఉండే అన్ని కులాలకు ఖచ్చితంగా రాజకీయ ప్రాధాన్యతను ఇవ్వాలా. ఏ కులం అయితే తక్కువ సంఖ్యలో ఉందో ఆ కులంలో కూడా నాయకత్వాన్ని స్ట్రెంగ్తెన్ చేయాలన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రకరకాల మార్పులు చేర్పులు చేసుకుంటూ ఆయన ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే హిందూపురానికి బోయ సామాజిక వర్గానికి చెందిన ఒక మహిళను అక్కడ పెట్టాలని పార్టీ నిర్ణయించింది. పార్టీ అనేది నాకు కన్నతల్లి లాంటిది. నాకు రాజకీయ జన్మనిచ్చి నన్ను ఎంపీని చేసి ఢిల్లీకి పంపించిన పార్టీ నాకు కన్నతల్లి లాంటిది. కన్నతల్లి లాంటి పార్టీ ఏం ఆదేశిస్తే ఆ ఆదేశాన్ని నేను శిరోధార్యంగా భావిస్తా. దానికి TV5, ABN లేదా మహా టీవీ వాళ్ళు లేదా వాళ్ళ సోషల్ మీడియా హడావుడి చేయనక్కర్లేదనేది నా ఉద్దేశం. తర్వాత పార్టీకి దిశానిర్దేశం చేస్తూ ఈ పార్టీని గౌరవంగా నడుపుతూ అందరు ఎవరొచ్చినా ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఏ సామాన్య కార్యకర్త నుంచి ఎవరొచ్చినా కూడా ఎంతో ప్రేమగా, ఆప్యాయతతో, ఓపికతో మాట్లాడి ఉన్న విషయాన్ని వాళ్ళకి విశదీకరించి వాళ్ళ బాగోగులను చూస్తూ ముందుకెళ్తున్న సజ్జల రామకృష్ణారెడ్డి సార్ను నేనేదో ప్రశ్నించినట్లు మీడియాలో, వాళ్ళ సోషల్ మీడియాలో చెత్త ప్రచారం ఒకటి జరుగుతూ ఉంది.
అయ్యా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ముఖ్యమంత్రి గారితో కొట్లాడినట్లు, గోరంట్ల మాధవ్ సజ్జల రామకృష్ణారెడ్డి సార్తో కొట్లాడినట్లు ఎందుకు ఈ చెత్త వార్తలు? భార్యాభర్తల మధ్యల, అన్నదమ్ముల మధ్యల, లేదా తల్లిదండ్రుల మధ్యల, లేదా పార్టీలో స్వపక్షంలో ఒకరి మీద ఒకరికి మీరు ఖచ్చితంగా కలహాలు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా శవాల మీద పేలాలు ఏరుకోవడం తప్ప మీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు అని ఈ టీవీలకు నేను ఏబిఎన్కి కానీ, TV5కి కానీ, మహా టీవీకి వీళ్ళందరికీ కూడా చెప్తున్నా. దయచేసి మీరు పార్టీలో కలహాలు పెట్టాలా, దానితో ప్రయోజనం పొందాలా అనే దానికంటే మీ chandrababu నాయుడుకి ఒక అడ్వైజ్ చేయండి, ప్రజలు లేక పొమ్మని చెప్పండి, ప్రజాక్షేత్రంలో తేల్చుకోమని చెప్పండి. దేవుడు లేదా జనం నిర్ణయిస్తారు గెలుపోవటంలోను. కానీ నీ TV5 ABN లేదా మహా టీవో జయాపజయాలను గెలుపోవటంలోనూ డిసైడ్ చేయలేదని ఆ టీవీ ఛానల్స్ను హెచ్చరిస్తున్నా. దయచేసి నేను విజయవాడకు వచ్చినప్పటి నుంచి ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు సీఎం, అరే సీఎం ఆఫీస్ అనేది మాకు ఇల్లు లాంటిది. ఎంపీలకు ఎమ్మెల్యేలకు 10 సార్లు తిరుగుతాం, రోజుకు 10 సార్లు తిరుగుతాం. మీకెందుకు వచ్చింది? వచ్చిన ప్రతిసారి పోయిన ప్రతిసారి ఎక్కడ ఉన్నారు, ఏం కథ అనే దాని మీద మాట్లాడుతూ ఉన్నారు, రాస్తూ ఉన్నారు. దయచేసి అట్లాంటి అవాస్తవమైన వార్తలకు పులి స్టాప్ పెట్టి నిజమైన వార్తలతో మీరు ముందుకు రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా పార్టీ ఖచ్చితంగా 175కు 175 సీట్లను గెలిచాలి, ఖచ్చితంగా గెలిపించాలని బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మీరు దయచేసి మీ 20 పక్కకు పోయి మీకు ముందరి 3 మిగిలే పరిస్థితి దాపురించింది, దాన్ని చూసుకోండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి ఇలాంటి వక్రమైన వార్తలను, అబద్ధమైన వార్తలను ప్రచురించే ముందు ఒకసారి ఆలోచించండి, ఒకసారి మాతో మాట్లాడి క్లారిఫికేషన్ తీసుకున్న తర్వాతనే మీరు అలాంటి వార్తలను ప్రచురించాలి, అలాంటి వార్తలను టెలికాస్ట్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఒకటే చెప్తున్నా కదా, పోయినసారి వచ్చినప్పుడు కూడా చెప్పినాను, ఖచ్చితంగా హోల్ హార్టెడ్గా చెప్తున్నా, పార్టీ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, ఓడినా గెలిచినా పార్టీ అధినేత ఏమి ఆదేశిస్తే ఆ ఆదేశాలు నాకు శిరోధార్యం. ఖచ్చితంగా ఈ పార్టీలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల పునాదుల మీద నిర్మించిన పార్టీ. ఈ పార్టీలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఎప్పటికీ కూడా హాని జరగదు, హాని జరగదనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.